వెల్కమ్ టు సిఎన్ సిఎన్టీవీ మే పదమూడవ తారీఖు అల్లూరు సీతారామన్ జిల్లాలో ఎన్నికలకి పూర్తి చేయడం జరిగింది మనకు మూడు కాన్స్టీస్ ఉన్నాయి అదేవిధంగా థౌసండ్ ట్వంటీ వన్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి దాదాపుగా ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల నూట తొంభై ఓటర్లు ఉన్నారు ఇందరు గమనించాల్సింది ఏంటంటే ఇందులో మహిళల శాతం అధికంగా ఉంది దాదాపుగా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మంది మహిళలు పెన్షన్ అధికంగా ఉన్నారు గత ఎన్నికల కంటే ఈ సంవత్సరం పోలింగ్ శాఖను పెంచడానికి అన్ని ఏర్పాట్లు వివిధ చేపడుతున్నాము ముఖ్యంగా ఈ జిల్లాను నూట డెబ్బై రెండు సెక్టార్లుగా విభజించి నూట డెబ్బై రెండు సెక్టార్ ఆఫీసర్స్ అదేవిధంగా నూట తొంభై ఎక్కువ మంది రూట్ ఆఫీసర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది వారందరి ఆధ్వర్యంలో కనీస వసతుల ఏర్పాటుకు ప్రతి పోలింగ్ స్టేషన్ ఇప్పటికే పలు మార్లు విజిట్ చేసి అక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా పోలింగ్ సిబ్బందికి సంబంధించి ఇప్పటికే రెండు విడతలుగా వారికి శిక్షణ కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి మనకు మూడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ వెలువిడిగా రంపజోడాలంలో ఒకటి అదేవిధంగా అరకు పాడేరు నియోజకవర్గం సంబంధించి నియోజకవర్గాల్లోనే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది రెండు లొకేషన్స్లో రిసెప్షన్ సెంటర్స్ ఉంటాయి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాడేరులో అరకు మరియు పాడేరుకు సంబంధించినటువంటి రిసెప్షన్ ఉంటుంది అదేవిధంగా రంపచోడవరంకు సంబంధించి అక్కడ బాలుర ఆసన పాఠశాలలో ఈ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది హోల్ టైమింగ్స్ మే పదమూడవ తారీఖు మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఇది మన జిల్లాకు మాత్రమే ప్రత్యేకం ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు దృష్ట్యా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ అనిపించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ పోలింగ్ ఏర్పాట్లు అనేవి పూర్తి స్థాయిలో చేపట్టడానికి కాదు ప్రతి గ్రామానికి ఇప్పటికి ఇప్పటికే చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్సు అదేవిధంగా పిఓస్ మరియు ముఖ్యంగా ముఖ్యంగా ఈ సెక్టర్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా పలుమార్లు విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు పరిశీలించడం జరిగింది ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ పూర్తి స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తున్నాము ముఖ్యంగా పోలింగ్ శాతాన్ని పెంచడానికి అవగాహన కార్యక్రమాలు సుదీప్ కలవజాతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది గత ఎన్నికల్లో అరుగులో డెబ్బై ఒక్క శాతం అదేవిధంగా పాడేరులో అరవై ఒక్క శాతం మరియు రంపచోడవరం డెబ్బై ఏడు శాతం వరకు పోలింగ్ నమోదైంది ఈ పోలింగ్ శాతాన్ని దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటే అధికంగా చేపట్టడానికి ఈ సంవత్సరం ఈ ఎన్నికల్లో ప్రతి ప్రతి అధికారి కూడా అప్రమత్తంగా ఉన్నారు ప్రతి అధికారి కూడా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుంది ఈ వెయ్యి ఇరవై పోలింగ్ స్టేషన్స్ కూడాను కాస్టింగ్కి సంబంధించి దాదాపుగా ఆరు వందల తొంభై ఐదు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఇందులో వెబ్ కాస్టింగ్ లైవ్ స్ట్రీమింగ్తో పాటు మరియు సీసీ కెమెరాలు వీడియోగ్రఫీ కూడా చేయించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ వెబ్కాస్టింగ్కి సంబంధించి బ్లాక్ కాస్టింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లోని అదేవిధంగా సీఈవో ఆఫీస్ లోపల చూడడానికి వీలవుతుంది ముఖ్యంగా ఎటువంటి అవాంతరాలు లేదా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఈవీఎంస్కి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా రిజర్వ్ ఈవీఎంస్ ఉన్నటువంటి సెక్టర్ ఆఫీసర్స్ తమ పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్కి తరచూ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు పరిశీలించి ఏదైనా ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టయితే వారి దగ్గర ఉన్నటువంటి ఈవీఎంస్ కూడా ఇష్యూ చేసి అక్కడ పోలింగ్ను కొనసాగిస్తారు అదేవిధంగా పోలింగ్ సెలవుని పరిశీలించడానికి మైక్రో అబ్జర్వర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా వైజాగ్ నుంచి మనకు దాదాపుగా రెండు వందల మంది మైక్రో అబ్జర్వర్సు నియమించడం జరిగింది వీరందరూ కూడా డైరెక్ట్గా జనరల్ అబ్జర్వర్ గారికి రిపోర్ట్ చేస్తారు ముఖ్యంగా వీరు పోలింగ్ సరళిని పరిశీలించి అక్కడ ఏవైనా అంటువర్డ్స్ అంటువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినట్టయితే వాటిని అన్నింటి కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది ఈ మైక్రో అబ్జర్వర్స్ రిపోర్టు అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అంటాను మరి పోలింగ్ తరుపతి తదుపరి రోజు పార్టీ జరుగుతుంది అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది పన్నెండవ తారీఖు డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క హెడ్ క్వార్టర్లో చేపట్టడం జరుగుతుంది పోలింగ్ సిబ్బంది అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు రేపు ఉదయం ఐదు గంటల కల్లా చేపవలసిందిగా వారికి వరకే ఫోన్ల ద్వారా సమాచారం కూడా అందించడం జరిగింది ముఖ్యంగా మనకు చాలా దూరదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పోలీస్ స్టేషన్స్ చాలా ఉన్నాయి కాబట్టి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కూడా సకాలంలో చేరుకునే విధంగా వారికి కూడా రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడి నుంచి అంటే పాడే నుంచి లేదా అరకు ప్రాంతం నుంచి రంపకు చేరుకోవడానికి కూడా తగిన సదుపాయాలు వాహన సౌకర్యం కూడా కల్పించి వారు అక్కడ చేరుకున్న పెద్ద వారికి తగిన వసతి అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ పోలింగ్ సిబ్బంది మాత్రం సకాలంలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి చేరుకుంటేనే వారు సకాలంలో మరి పోలింగ్ సామాగ్రిని అంతా కూడా వెరిఫై చేసుకొని ఈవెంట్స్తో పాటు వారు వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి ఇది ముఖ్యంగా మనకి ఏవైతే శిఖర గ్రామాలు లేదా ఎస్ ఉన్నాయో వాటికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు చేరుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్కి కూడా సన్నద్ధం చేయడం జరిగింది వారికి స్వ వారికి ప్రత్యేకంగా జీపు లేదా బస్సు లేదా ఆటో సదుపాయం కల్పించడం ద్వారా వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వారి ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా చర్యలు తీసుకుందాము అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అంటే రంపచోడ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని పోలింగ్ స్టేషన్స్లో హెలికాప్టర్ ద్వారా కూడా మనం పోలింగ్ మెటీరియల్ను అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ను పోలింగ్ తర్వాత లిఫ్ట్ చేయడం జరుగుతుంది రంపజోడవరానికి సంబంధించి ఆరు పోలింగ్ స్టేషన్స్ పేరు పాతుగోటకు సంబంధించి రెండు హెలిప్యాడ్స్ ఏర్పాటు చేశాము దాదాపు నాలుగు హెలికాప్టర్స్ మనకు ఈ పోలింగ్ సామాగ్రిని తరలించడంలో ఉపయోగపడతాయి దీనికి సంబంధించి ఈరోజు ఒక ట్రైన్ కూడా చేయడం జరిగింది సో మన మన అల్లూరి సీతారామరాజు జీతానికి సంబంధించిన వరకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా పూర్తి శాంతి భద్రతలతో ఈ ఎన్నికలను సజావుగా నేర్పించడానికి అధికార ఎంత అంతా కూడా సిద్ధంగా ఉంది ఓటర్లను కోరేది అంటే ముఖ్యంగా మనకు గత ఎన్నికల కంటే ఎక్కువ చేయడం నమోదు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మరి కొత్తగా నమోదు చేసుకున్నటువంటి యువతీ యువకులు కానివ్వండి మహిళలు అందరూ కూడా ముందుకు వచ్చి తమ ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూటింగ్లో ప్రత్యేకంగా ఒక వన్ మినిట్ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సమగ్రంగా వివరించడం జరిగింది కేవలం ఒక్క ఒక్క నిమిషం ఆ వీడియోని పరిశీలించినట్టయితే ముందు లోక్సభ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం తదుపరి మాత్రమే అసెంబ్లీ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం అనేది క్లియర్గా తెలుస్తుంది ఈ విషయం గురించి వారందరికీ కూడా పదే పదే చెప్పడము తర్వాత ప్రెజెంటేషన్ ద్వారా కూడా తెలియజరచడం జరిగింది వీటన్నింటినీ కూడా వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేసి టైం టు టైం వారందరికీ కూడా ప్రతిసారి వివరించడం కూడా జరుగుతుంది పోలింగ్ కేంద్రానికి సంబంధించి ఏర్పాట్లు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండడానికి పన్నెండో తారీఖే వారు పోలింగ్ కేంద్రానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను వసతులను వెరిఫై చేసుకుని పోలింగ్ స్టేషన్ సెటప్ లే విధంగా చేసుకోవాలని కూడా ఈ పన్నెండో తారీఖు రాత్రి నిర్ణయించుకుంటారు సో దట్ తెల్లవారుజన్నా ఫైవ్ థర్టీకి ఏదైతే వాక్ రోడ్ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించి ఎటువంటి అవంతరం ఉంటుంది